Praise lord. మీ అందరికి వందనాలు తెలియజేసుకున్నాను. ఈ నూతన సంవత్సరం శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ మనకి దేవుడిచ్చిన వాగ్దానాన్ని చదివి ధ్యానిద్దాం. యిర్మీయా గ్రంథం 1వ అధ్యాయం 10వ వాక్యంలో మొదటి సెంటెన్స్ మనం చూద్దాం. పెల్లగించుట అనే విషయాన్ని దేవుడు మనకి వాగ్దానంగా ఆ 10వ వాక్యాన్ని ఇచ్చి ఉన్నాడు. కాబట్టి పెల్లగించుట అని అంటే దేవునికి మనకి మధ్యలో ఏదైతే ఇశ్రాయేలు ప్రజలు చేయొద్దన్న పని చేస్తున్నారో, దేవునికి లోబడకుండా చేయొద్దన్న పాపాలు చేస్తున్నారు. ఈ 2026లో దేవునికి మనకి మధ్యలో ఏదైతే పాపం ఉందో, పాపపు ఆలోచనలు ఉన్నాయో, ఏదైతే మరి ఆ పాపానికి సంబంధించిన ప్రతి నడక ఉందో అవన్నీ కూడా ఈ 2026లో పెల్లగించబడునుగాక. ఆమేన్, హల్లెలూయా. ఎలాగైతే ఒక చెట్టుని మనం బయటికి లాగేటప్పుడు, పైకి తీసేటప్పుడు ఆ చెట్టుకి అడుగున ఉన్న వేరులతో సహా పెల్లగించబడుతుంది. అంటే ఆ వేరులు ఏం చేస్తాయి అంటే మరలా బ్రతుకుతాయి అనమాట. అంటే వేరులతో సహా పెల్లగించబడాలి మన పాపాలు. అంటే మనం దేవునికి అతి సమీపంగా నడుచుకోవాలా. ఇశ్రాయేలు ప్రజలు ఏం చేశారంటే దేవునికి విరుద్ధమైన కార్యాలు చేశారు. దూడం చేసుకుని గంతులు వేయటం, తాగి తందనాలు ఆడటం, ఇలాంటివన్నీ దేవునికి అసహ్యం పుట్టే పనులు చేస్తున్నారు. కాబట్టి అవన్నీ కూడా ఈ 2026లో పెల్లగించబడాలి. హల్లెలూయా. కాబట్టి మనం మొట్టమొదటిగా గమనించుకోవాల్సిన విషయం ఏంటంటే, ఈ విషయాలు, ఈ పాప సంబంధమైన విషయాలు, ఈ లోక సంబంధమైన విషయాలు, ఈ లోక సంబంధంలో ఉన్న కొన్ని విషయాలన్నీ కూడా వాటి నుంచి మనం బయటికి రావాల. అంటే అవన్నీ కూడా మన జీవితంలో, మన హృదయంలో నుంచి పెల్లగించబడాల. అంటే ఈ లోక సంబంధమైన, ఈ భౌతిక సంబంధమైన, ఆ పాప సంబంధమైన విషయాలు ఏదైతే ఉంటున్నాయో వాటినన్నిటిని కూడా మనం ఏం చేయాలంటే పెల్లగించబడాలా. హల్లెలూయా, ఆమేన్. అప్పుడే మనం దేవునికి అతి సమీపంగా ఉంటాం. దేవునికి మనకు మధ్యలో ఒక సంబంధం అనేది ఉండాల. అది లేకపోతే, మన పాపాన్ని పెల్లగించబడకపోతే మరి దేవునికి మనకు మధ్యలో ఒక సంబంధం అనేది ఉండదు. ఈ సంవత్సరం కూడా మరి మనం ఏదైతే ఇబ్బందులు పడుచు, అవమానాలు, నిందలు ఇవన్నీ కూడా పడుచు వెళుతూ ఉంటున్నామో అదే విధముగా మరలా కంటిన్యూ.